బీటీవీ, ఇది మీ టీవీ.
రాష్ట్ర నాయకులకి ప్రతి ఒక్కరికి ఈ సభాముఖంగా తూర్పుగోదావరి జిల్లా jana sena party తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఈరోజు మేము ఒక సామాన్య కుటుంబంలో పుట్టిన, ఒక మారుమూల గ్రామంలో పుట్టిన, ఈ రోజు వరకు మాకు బస్సు సౌకర్యం కూడా లేని గ్రామంలో పుట్టిన నేను చదువు నిమిత్తం కాకినాడ రావడం జరిగింది సార్. దానిలో భాగంగా ఇక్కడ నా ఎడ్యుకేషన్ పూర్తి చేసుకుని, నాకు చిన్నప్పటి నుంచి రాజకీయాలు అంటే ఆసక్తి. చిన్నప్పటి నుంచి కూడా స్కూల్కి వెళ్ళమంటే ఏదైనా రాజకీయ వేదికలుగా, రాజకీయ మీటింగ్లకు వెళ్తే బాగుండని చూసేవాడిని. అటువంటి నాకు మెగాస్టార్ అనే వ్యక్తి ద్వారా ఆయనకి నేను ఆకర్షితున్నాయి ఖైదీ సినిమా చూసి ఆయనకి అభిమానిగా మారాను. ఈరోజు నేను చాలా వేదికల మీద మాట్లాడాను. ఫస్ట్ టైం నేను నర్వస్గా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఏ ఎగ్జామ్లోని పాస్ అవడం అన్నది నాకు లేదు. స్కూల్కి వెళ్ళమంటే నాకు చాలా భయం, పెన్ను పట్టుకోమంటే భయం. అటువంటిది ఈరోజు పరీక్షలు పెట్టారు. నేను ఈరోజు నిజంగా చాలా నర్వస్గా ఫీల్ అవుతున్నానండి. ఎందుకంటే లైవ్ డిబేట్స్లో కూడా పాల్గొన్నా నేను, ధైర్యంగా పాల్గొన్నా నేను ఈరోజు ఎగ్జామ్ పాస్ అవుతానా అని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈరోజు వచ్చాను. ఎందుకంటే ఈరోజు నేను ఎగ్జామ్ పాస్ అవ్వాలి, ఎందుకంటే ఈ దేవుణ్ణి నేను కోరుకున్నాను ఎగ్జామ్లో పాస్ అవ్వాలని అనేది. ఎందుకంటే నా దేవుణ్ణి నేను దగ్గర నుంచి చూడగలను, నా దేవుణ్ణి నేను ఒకసారి ఆయన చెయ్యి తాకి నా జీవితాన్ని నేను సార్థకం చేసుకోగలననే ఒక చిన్న ఇదితో చాలా టెన్షన్ పడుతున్నానండి. గత రెండు రోజుల నుంచి కూడా మీటింగ్ అనగానే నాకు ఏదో కార్యక్రమంలో ఏదో పని చేయడం అలవాటు. అటువంటిది ఈ కార్యక్రమంలో నేను మొట్టమొదటిసారిగా ప్రజారాజ్యం స్థాపించినప్పటి నుంచి, జనసేన స్థాపించినప్పటి నుంచి మొట్టమొదటిసారిగా గ్లాసు కూడా అందించలేని స్థాయిలో నేను ఈరోజు టెన్షన్ పడుతూ నేను ఈ పార్టీ కార్యక్రమంలో సరిగ్గా పాల్గొబోయాను, పాల్గొలేదు కూడా. ఎందుకంటే చెయ్యని కార్యక్రమాలు చేశానని చెప్పుకునే అంత ఇది నాకు లేదు. కానీ నేను ఈ పార్టీ సక్సెస్ అవ్వాలి, jana sena party జెండా మరో ప్రజారాజ్యం పార్టీ జెండాలాగా మోసపోకూడదు. ప్రజారాజ్యం పార్టీ జెండాని చిరంజీవి గారు మోసం చేయలేదు, మనకు మనమే మోసం చేసుకున్నాం. అలాగే జనసేన జెండాని మనం ఉవ్వెత్తున ఎవరికైనా సమాధానం చెప్పే స్థాయిలోనే ఉండాలి తప్పితే మనం తలదించుకుని నుంచే స్థాయిలో ఉండకూడదు. జనసేన జెండా పక్కనే ప్రతి ఒక్కరూ కూడా, మనందరం కూడా సైనికుల్లాగా జనసేన జెండాతో పాటు pawan kalyan గారి అడుగుజాడల్లో ముందుకెళ్లాలని కోరుకుంటూ గత మూడు సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు తూర్పుగోదావరి జిల్లాలో మనం అందరం చేసుకోవడం జరిగింది. దానికి ఏ ఒక్కరో కాదు ముఖ్యం, ప్రతి కార్యకర్త కూడా ఆ సభలను విజయవంతం చేశారు, ఆ కార్యక్రమాలను విజయవంతం చేశారంటే ఆ ఘన చరిత్ర తూర్పుగోదావరి జిల్లా జనసేన పార్టీ కార్యకర్తలకే దక్కుతుంది తప్పితే ఏ ఒక్క వ్యక్తికి కాదు. ఈ రోజు విజయగోపాల్ అనే వ్యక్తి ఒక గుర్తింపు వచ్చిందంటే అది మెగాస్టార్ చిరంజీవి గారు పెట్టిన భిక్ష లేదా pawan kalyan గారు పెట్టిన భిక్ష తప్పితే, నా తల్లిదండ్రులు నాకు దేహాన్ని ఇచ్చారు, నా తల్లిదండ్రులు నన్ను ప్రజల మధ్యకు పంపించారు, కానీ నాకు ఈ రోజు విజయగోపాల్ జనసేన అనే గుర్తింపు ఇచ్చింది ఈ మెగా ఫ్యామిలీకి అని నేను సభాముఖంగా చెప్పుకుంటూ, ఈరోజు ఇది ఇప్పుడు మేము సబ్జెక్ట్ మాట్లాడే టైము, నెక్స్ట్ మేము సబ్జెక్ట్ మాట్లాడడానికి వస్తాం సార్. ఈరోజు ఇంతటి మంచి అవకాశాన్ని ఇచ్చినటువంటి, ఇంతటి మంచి వేదికని ఇచ్చినటువంటి జిల్లా జనసేన పార్టీ నాయకులకి అలాగే రాష్ట్ర నాయకులకి అందరికీ కూడా pawan kalyan గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై జనసేన, pawan kalyan గారి నాయకత్వం, pawan kalyan గారి నాయకత్వం, జై హింద్.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.